Good morning guys. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ ఏంటంటే, మనం నిన్నటి రోజున కానీ ఈ రోజు కానీ పేపర్ చూసినట్లయితే మనకి కళ్యాణ మస్తు షాదీ తోఫా రిలేటెడ్ ఏదైతే అమౌంట్ ఉందో, సో ఆ సంక్షేమ శాఖ పథకానికి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి ఉన్నటువంటి 10,000 మంది పైగా ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళకి కొంతమేరకు అమౌంట్ అయితే రిలీజ్ అయింది. So regarding that paper notifications అయితే మనం చూసాం, అంటే పేపర్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మనం ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నామో లేదో, అసలు మన అప్లికేషన్ స్టేటస్ని ఏ విధంగా తెలుసుకోవాలి, సో అదేవిధంగా రిగార్డింగ్ that paper notification కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో పేపర్ ప్రకటన సో మీరు చూసినట్లయితే మీకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో నిన్నటి రోజున ఒక ఫండ్ ఏదైతే ఉందో సో అది రిలీజ్ చేయడం అయితే జరిగింది మనకు AP state government. So okay, మనకి ఆ ఫండ్ అయితే వదిలేరు. సో ఫండ్ రిలేటెడ్ వచ్చేసేసి మనకి ఒకవేళ షెడ్యూల్ క్యాస్ట్ అయితే 1,00,000, okay, schedule caste inter marriage అయితే 1,20,000, అలాగే ఎస్టీ కూడా సేమ్ 1,00,000 అండ్ 1,20,000 అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. ఇంకా చూసుకుంటే బ్యాక్వర్డ్ క్లాసెస్కి అయితే 50,000, ఇంటర్ కాస్ట్ అయితే 75,000, ఒకవేళ హ్యాండిక్యాప్డ్ అయితే 1,50,000 అని చెప్పేసి మనకి రిగార్డింగ్ that screen కూడా నేను మీకు ఇప్పుడు షేర్ చేశాను ఆల్రెడీ, మీరు చూస్తున్నారు నేను మాట్లాడేదాన్ని బట్టి. ఓకే, సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ బాగానే ఉన్నాయి. సో సార్ మేము ఎలా చెక్ చేసుకోవాలి? సో చాలామంది నన్ను ఏమడుగుతారంటే, అంటే ఇప్పుడు నేను పెట్టే కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. సో వెబ్సైట్ సరిగా వర్క్ అవ్వదు, లేదా మీ యొక్క ఆధార్ నెంబర్ ఇస్తుంటే ఇన్వాలిడ్ ఆధార్ ఉంటుంది. So most of the peoples మీరు అందరూ కూడా మీ యొక్క సిస్టమ్స్లో మాత్రమే ట్రై చేయండి. సో రిగార్డింగ్ that నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మీరు సిస్టంలో ఓపెన్ చేయాల్సింది ఏంటంటే navasakam. Okay, so Navasakam beneficiary management, okay, NBM portal. So first of all అది మనం ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ రావడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఏదైతే ఉందో అది మీరు క్లిక్ చేయండి. సో అప్లికేషన్ స్టేటస్ మీరు క్లిక్ చేయగానే మీకు NBM portal అయితే అప్లికేషన్ మేనేజ్మెంట్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీనిలో మీ యొక్క స్కీమ్ ఏదైతే ఉందో దీంట్లో మనం ఈరోజు డిస్కస్ చేయబోయేది ఏంటి, షాదీ తోఫా అంటే కళ్యాణ మస్తు. సో అదేవిధంగా ఇయర్, ఏ ఇయర్లో మీరు చెక్ చేయాలనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ప్రస్తుతం 2024 చెక్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఇవ్వాలి, ఎవరైతే పెళ్లి కొడుకు లేదంటే పెళ్లి కూతురు, సో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చారు, ఇద్దరు ఎవరిది ఇచ్చినా వచ్చేస్తుందండి. ఓకే, సో ఇక్కడ మనం అథెంటికేటెడ్ అని చెప్తుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అదే మనకు ఓటీపీ ఒకటి అడుగుతుంది. సో ఆ ఒక ఓటీపీ ఇక్కడ మనం ఇచ్చినట్లయితే మనకి ఆ రిలేటెడ్ అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎవ్రీథింగ్ వచ్చింది. సో నాకు ఓటీపీ రావటం అయితే జరిగింది. సో నేను అది కూడా ఇచ్చేస్తాను, జస్ట్ వెరిఫై అని క్లిక్ చేస్తాను. ఓకే, సో వెరిఫై అయింది. సో ఇక్కడ అంటే యాక్చువల్గా నాకు అప్లికేషన్ లేదు, బట్ నేను మీకు జస్ట్ జనరల్గా చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ మీకు పేమెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంది లాస్ట్లో. సో అక్కడ స్టేటస్ అండ్ రిమార్క్ ఉంటుంది. So application number, application status ఇవన్నీ ఉంటాయి. సో ఇది మీకైతే అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను, స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని. If in case అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో మీరు మీ యొక్క డౌట్ని కింద మెన్షన్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా రిప్లై అవడం అయితే జరుగుతుంది. So non related this video అయినా పర్లేదు, మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ప్రాబ్లమ్ని రైస్ చేయండి, మీ యొక్క క్వశ్చన్ రైస్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అవడం అయితే జరుగుతుంది. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు. సో కష్టం అండి, అంటే మీకు వాట్సాప్ లింక్ ఆల్రెడీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చారు. మీకు ఏదైనా క్వారీస్ ఉంటే డైరెక్ట్గా నన్ను వాట్సాప్లో కూడా మీరు అడగవచ్చు, బట్ కాల్స్ అయితే చేయొద్దు. ఈ విషయంలో మాత్రం నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. మీరు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అవడం అయితే జరుగుతుంది నేను ఫ్రీగా ఉన్నప్పుడు. Thank you అండి, thank you very much.